Thank you so much Hemalatha అక్క, మీకైతే చాలా చాలా thanks మీకైతే. గీతా మేడం గారు మా ఆనందానికి కారణం అయ్యారు. ఈరోజు అయితే ఇంత సామాన్లు అయితే ఎప్పుడు మేము కొనుక్కోలేదు. హేమలత అక్కకి నేను పెద్ద thanks Hemalatha అక్కకి అయితే, ఎందుకంటే అక్క ఉంది కాబట్టే నా ఛానల్ ముందుకెళ్ళింది. ముందుకు వెళ్ళడమే కాకుండా నాకైతే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నది Rajeshwari Agriculture. ఈరోజైతే నాకు గిఫ్ట్ పంపించింది కదా Geetha madam, thank you so much madam. నాకైతే ఎక్కువ అయితే ఇది ఒక కళ నాకు. నేను పుట్టి ఇన్ని సంవత్సరాలు అయింది కానీ ఇంతవరకు మిక్సీ పట్టింది అయితే నాకు తెలియదు. మాకైతే రోట్లే నూరుకోవడమే తెలుసు, మిక్సీ పట్టడం కూడా ఫస్ట్ టైం నేర్చుకోవాలి నేను ఇప్పుడు.
ఇవన్నీ అయితే ఓపెన్ చేసి
ఇప్పుడైతే ఇవన్నీ ఓపెన్ చేసి చూపిస్తాం, ఓకేనా? ఫస్ట్ అయితే నాకు నచ్చింది ఇదే, అన్నీ నచ్చినాయి కానీ అన్నిటికన్నా ఎక్కువ ఏంది ఇది?
మిక్సీ.
కాదు, ఓ పేపర్ కూడా వచ్చింది. ఏందో అది. ఎన్ని గిన్నెలు వచ్చినాయి?
మూడు. ఇది చిన్నది, ఇది మధ్యది.
బెంగళూరు మేడంది అయితే అన్నీ ఏమేమి పంపించింది అనేది ప్రతి ఒక్కటి చూపిస్తాం. ఓ చాయ్ కప్పులు ఎన్ని? 6 కప్పులు ఉన్నాయి. ఇంకా బిస్కెట్ ప్యాకెట్లు అయితే చాలా పంపించింది అసలు. ఎన్ని? ఇదైతే ఏంటిది, స్వీటా?
స్వీట్.
ఇదైతే స్వీట్.
మూడైతే బిస్కెట్ ప్యాకెట్లు.
2 స్వీట్లు,
నాలుగు బిస్కెట్ ప్యాకెట్లు.
4 బిస్కెట్ ప్యాకెట్లు,
ఇవి మ్యాగీ ప్యాకెట్,
2.
Hot box.
పిల్లలు చాలా మంది ఉన్నారని తినే వస్తువులు అయితే అవన్నీ పంపించింది. హాట్ బాక్స్ ఒకటి ఒకటి పంపించిర్రు.
కూర్చో. కూర్చో.
ఇవేంటి?
Container boxes.
ఇగో 4 పంపించిర్రు ఇవి అయితే. అసలు ఇంత వరకు అయింది కానీ ఇంత సామాన్ అయితే మేము ఎప్పుడు కొనుక్కోలేదు. ఇగో పిల్లలకైతే ఒక్కరికి ఒక దీని ఏమంటారా,
Pen compass.
కంపాక్స్ ఒకటి, పెన్సిల్ బాక్స్ ఒకటి.
బాక్స్.
ఇవైతే మా పిల్లల కోసం పంపించింది మేడం అయితే. మేడం
గ్లాసులు అయితే 6.
ఇగో కప్పులు 6 పంపించిర్రు మేడం గారు. ఇగో పెద్ద గ్లాసులు కూడా 6 పంపించిర్రు. Thank you madam. మా కళ్ళల్లో ఆనందం అయితే అది ఊహించలేరు అసలు, అంత ఆనందంగా ఉంది ఈరోజు అయితే. చాలా చాలా thank you Geetha madam గారు.
కర్రీ బాక్సులు అయితే 3.
కర్రీ బాక్సులు కూడా. దిగో ఎట్లా అంటే మా మరదలకి ఒకటి, నాకొకటి, మా తమ్మునికి ఒకటి. మాకు ఎందుకంటే తోటలో పోయేటప్పుడు కూర పెట్టుకోపోతాం. ఇంకా అసలైనవి అందరు అన్నారు మమ్మల్ని అయితే, అందరు అంటుంటే చాలా బాధ అనిపించింది.
ప్లేట్లు
అందరు కాదు, ఎవరో ఒక్కరే అన్నారు.
ఒక
పెద్ద పెద్ద ప్లేట్లలో తింటుర్రు, అసలు వాళ్ళకి గిన్నెలు కూడా లేవా, ప్లేట్లు కూడా లేవా అన్నారు. గంత పెద్ద పెద్ద గిన్నెలలో వండుకుంటుర్రు, పెద్ద పెద్ద ప్లేట్లలో తింటుర్రు అని మమ్మల్ని అందరూ అన్నారు. కానీ గీత మేడం గారు అయితే మా కోసం ప్లేట్లు పంపించింది. ఎన్ని తెలుసా? 1 2 3 4 5 6, 6 ప్లేట్లు.
6 ప్లేట్లు.
ఎట్లా చెప్పనా, మా ముగ్గురికి 3,
పిల్లలకు 3.
పెద్ద పిల్లలకు 3, 6. చిన్నపిల్లలు అంటే ఈ ప్లేట్లలో తినలేరు కదా అట్లా. Thank you Geetha madam గారు, thank you.
చిన్న చిన్న బౌల్.
మా కోడలు చెప్తుంది thank you చెప్పమ్ములు. Thank you Geetha madam.
Thank you చెప్పు.
Thank you అను మంచిగా.
ఈ పట్టుకొని చెప్పు.
Thank you Anu.
Thank you చెప్పు.
Thanks చెప్తుంది గీత మేడం గారికి అయితే. ఎక్కడో ఉంది ఆ మేడం, బెంగళూరు అంట.
స్టీల్ బౌల్స్ అయితే 6.
ఇగో ఇగో ఇవైతే 3 పంపించింది. ఈ కప్పులే నిరా ఆరా?
6.
వావ్,
బాగున్నాయి.
అన్నీ ఆరారు పంపించిర్రు మేడం అయితే. Thank you.
స్పూన్లు వచ్చేసి,
నేనైతే రోజు ఇల్లనే తాగుతా ఇక. ఓ మా మరదలేమో ఇళ్ళ తాగుతుంది, ఇళ్ళ తాగుతుంది ఆమె రోజు.
స్పూన్లు కూడా పంపించారు మా పాపల కోసం.
ఇంత తాగితే కానీ సరిపోదు ఆమెకు.
స్పూన్లు ఆమె కూడా ఇలానే తాగుతుంది, కానీ ఇప్పుడైతే ఇది చూపిస్తుంది.
నాకైతే ఇది నేను ఎన్నడూ తాగా అంత పెద్ద గ్లాసు, నేను ఇంతే తాగుతా, చిన్న గ్లాసే తాగుతా. ఎప్పుడన్నా ఒకసారి గుడ్ మార్నింగ్ వీడియో చేస్తే చూస్తూనే ఊరు.
స్పూన్లు 4.
వావ్, ఇది ఇంకా బాగుంది అసలు కదా మంజుల, పోపు వేసుకోవడానికి
బాగుంది, నచ్చింది నాకు. చిన్నగా బాగుంది.
బాగుంది కదా.
ఇది బాగుంది గంటి
అన్ని గట్టిగా ఉన్నాయి, మంచిగా మందంగా ఉన్నాయి ఇవైతే, చాలా గట్టిగా ఉన్నాయి.
గట్టిగా ఉంది. గీతా మేడంకి అయితే thank you so much.
మస్తు నచ్చింది అసలు ఇది.
ఇవి
ఇవి కూడా 6, ఇవి 6, స్టీల్ ఇవి 6, ఇగో ఇవి 6, ఇగో ఈ స్టీల్ 6.
ఇగో
ఇగో అసలు
మాకైతే ఈరోజు ఫుల్ హ్యాపీ.
చెప్పలేనంత హ్యాపీ గీత మేడం గారు మీ వల్ల అసలు. ఇంకా మేడం గారు అయితే
ఇదిగో బిస్కెట్ ప్యాకెట్లు, మ్యాగీ ప్యాకెట్లు, స్వీట్ బాక్సులు మా పిల్లల కోసం అయితే గీతా మేడం గారు పంపించారు.
స్వీట్ చాలా చాలా thank you madam మీకైతే. అసలు మాకు చెప్పలేనంత ఆనందంగా ఉంది ఈరోజు అయితే, ఆనందంలో మునిగి తేలుతున్నాం మేమైతే. మేడం ఈ సామాన్లు ఒకటే కాదు పంపించింది గీతా మేడం గారు అయితే. నా పిల్లల కోసం అయితే బుక్స్ ఇప్పియమని చెప్పి 3000 రూపాయలు అయితే పంపించింది. నేనైతే నా పిల్లల కోసం ఖర్చు పెడుతున్నా డబ్బులు అయితే. Thank you so much madam. నాకు అయితే ఇంత హెల్ప్ అయితే జరగలేదు. ఒక అన్నయ్య పెద్ద అమౌంట్ అంటే ఒక అదేంది అమెరికా అన్నయ్య ఒక 5000 పంపించిండు అన్నయ్య ఫస్ట్, అది పెద్ద అమౌంట్.
అమెరికా నుంచి అయితే
తర్వాత మేడం గారు 3000 పంపించి మరి ఇప్పుడైతే సామాన్లు అయితే ఇప్పించింది.
తర్వాత మేడం గారు సామాన్లన్నీ పంపించారు. మా పిల్లల కోసం స్వీటు బిస్కెట్లు కూడా పంపించింది మేడం అయితే.
Thank you so much madam.
Thank you so much madam మీకైతే.
సరే అమ్మని తీరా.
మేడం గారు అయితే మాకు మస్తు హెల్ప్ చేసిర్రు, మా పిల్లల కోసం అయితే మస్తు హెల్ప్ చేసిర్రు మేడం గారు. మీకైతే thank you so much.
హేమలత అక్క ఛానల్లో వీడియో చూసి అందరైతే హెల్ప్ చేస్తున్నారు. ఎంతో కొంతమంది ఉన్న వాళ్ళు అంటే మాలాంటి వాళ్ళే కాకుండా జర మాకు హెల్ప్ చేయాలని మనసున్న ప్రతి ఒక్కరూ హెల్ప్ అయితే చేస్తున్నారు. ఎంతో కొంత వాళ్ళకి తోచినంత చేస్తున్నారు. ఆ హెల్ప్ అయితే హేమలత అక్క ఛానల్లో చూసి అయితే చేస్తుర్రు. Thank you so much. నాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరు, వీళ్ళే కాదు, ఇంకొంతమంది చిన్న చిన్న హెల్ప్ కూడా చేసిర్రు. Thank you so much. Help చేయాలన్న మనసు ఉన్న వాళ్ళైతే దేవుళ్ళతోటి సమానం ఎప్పుడైనా. హేమలత అక్కకి నేను పెద్ద thanks. Hemalatha అక్కకి అయితే, ఎందుకంటే అక్క ఉంది కాబట్టే నా ఛానల్ ముందుకెళ్ళింది. ముందుకు వెళ్ళడమే కాకుండా నాకైతే హెల్ప్ జరుగుతుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది హేమలత అక్క. నా సంతోషం అంతా మీ వల్లనే.
హేమలత అక్క వల్లనే హెల్ప్ అంతా.
Thank you so much Hemalatha అక్క. మీకైతే చాలా చాలా thanks మీకైతే. గీతా మేడం గారు మా ఆనందానికి కారణం అయ్యారు. ఈరోజు అయితే ఇంత సామాన్లు అయితే ఎప్పుడు మేము కొనుక్కోలేదు. ఈరోజు అయితే
ఫస్ట్ మేము ఇంత సామాన్లు తీయడం అయితే మీ వల్లనే.
కళ్ళారా చూస్తున్నాం. కళ్ళారా చూసి మా ఆనందానికైతే మాటలు లేవు ఇక. ఓన్లీ ఇవి చూసి మురుసుడే మురుసుడు మేమైతే ఈరోజు. నీకు ఎట్లుంది మంజుల?
నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. గీతా మేడం వల్ల అయితే ఈరోజు నేనైతే మస్తు సంతోషపడుతున్నాను.
ఎందుకు సంతోషపడుతుందో చెప్పనా? ఇలా
ఈ చాయ్ గ్లాస్ వచ్చినందుకు,
ఇలా చాయ్ తాగుదామని సంతోషపడుతుంది మంజుల. మా కోడలేమో బిస్కెట్ ఎప్పుడు తిందాం,
ఈ బిస్కెట్స్ వచ్చినాయని.
ఇంకో కోడలేమో చదురుతూనే ఉంది ఈడ. ఏమేం చదురుతుంది చూసిరా?
మిక్సీ
అగో ఇగో నా ఆనందం అయితే
మిక్సీ.
ఇది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనందం, నాకు ఇది ఆనందం. Thank you so much Geetha madam, thank you. ఎక్కడో ఉండి నా బాధను అర్థం చేసుకొని ఎంతో కొంత నాకైతే మంచి హెల్ప్ చేసిర్రు. అవసరపడే వస్తువులు మాత్రం నాకు పంపించిర్రు.
Thank you so much madam.
Thank you so much అందరికీ. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా సంతోషం కోసం అయితే వీడియో చేసిన అంతే. ఓకేనా?
Bye.
Bye.